భారత ఆర్మీ సాక్ష్యం చూపించింది. పాకిస్తాన్ నిన్న మళ్ళీ మొదటి గంటలో మనం 100 అనుకున్నాం, రాత్రి కూడా నేను ఒక వీడియో పోస్ట్ చేసి ఆ తర్వాత 200, 300, 400, పొద్దున ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా వందలాది డ్రోన్లు, వందలాది మిస్సైళ్లతో విరుచుకుపడింది అన్నటువంటి విషయాన్ని భారత సైన్యం అంగీకరించింది. దాన్ని తిప్పికొట్టామని కూడా చెప్పింది. కాకపోతే ఇప్పుడు సాక్ష్యాలు అడిగే వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడంతా అక్కడ పేలుళ్ళు జరిగినట్టు, ఇక్కడ పేలుళ్ళు జరిగినట్టు, వాళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు చచ్చిపోయారు, కాబట్టి భారీ నష్టమే జరిగింది, దాచేస్తున్నారు ఇక్కడున్న మీడియా ద్వారా అని మాట్లాడుకునే వాళ్ళ కోసం అని చెప్పి నేల మీద నుంచి ఒక హ్యాండ్ గన్తో కొడితే పాకిస్తాన్ విమానం ఎట్టా కూలిపోయింది విజువల్ వచ్చింది. అట్లాగే పాకిస్తాన్కి సంబంధించిన డ్రోన్లు ఎట్లా కూలినాయి, టర్కీకి సంబంధించిన డ్రోన్లు ఎట్లా కూలినాయి, మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్తో ఎట్లా నాశనమైనాయి అన్నటువంటిది సంపూర్ణ విజువల్స్ని ఆర్మీ అందులో 1% రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ సాక్ష్యాలు అడిగేటటువంటి మహా